Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 103వ అంశం, హనుమంతుడికి తన బలం ఏమిటో తనకు తెలియదు, ఎందుకని? ఈ అంశం మీకు పూర్తిగా తెలియాలి అంటే దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు మీలో ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. హనుమంతుడికి తన బలం ఏమిటో తనకు తెలియదు. ఎవరో ఒకరు గుర్తు చేస్తే తప్ప అది గుర్తుకు రాదు. దానికి కారణం మునీశ్వరుల శాపం. అది హనుమంతుడు బాల్యంలో ఉండగా జరిగింది. ఆంజనేయుడు బాలుడుగా ఉన్న సమయంలో అతడు తీవ్రమైనటువంటి ఆకలితో ఉన్నప్పుడు తూర్పు దిక్కున అప్పుడే ఉదయిస్తున్నటువంటి సూర్యబింబాన్ని చూచి అది ఒక తీయటి పండు అనుకొని దాన్ని తిందామని ఆకాశంలోకి ఎగిరాడు సూర్యుడి దగ్గరికి వెళ్ళటానికి. సూర్యుడు కూడా ఈ బాలుడు యొక్క చాపల్యానికి నవ్వుకున్నాడు తప్ప తన వేడి కిరణాలతో ఆంజనేయుడికి ఎలాంటి అపకారము చేయలేదు. వాయుదేవుడికి ఆంజనేయుడు అభిమానపుత్రుడు. అందుచేత వాయుదేవుడు ఈ బాలుడికి ప్రయాణ అలసట లేకుండా చేశాడు. ఆ పరిస్థితుల్లో ఆంజనేయుడు సూర్యబింబాన్ని చేరుకుని దాన్ని మింగేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండగా అది గమనించినటువంటి రాహువు ఇంద్రుడి దగ్గరికి పరుగెత్తుకుని వెళ్ళి ఆ విషయాన్ని నివేదించాడు. అప్పుడు ఇంద్రుడు ఆ రాహువుని వెంటబెట్టుకుని ఐరావతము అనేటువంటి తన వాహనం మీద బయలుదేరి సూర్యుడి దగ్గరికి వెళ్ళాడు. అప్పటికే సూర్యబింబాన్ని మింగడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఆ బాలుడు ఈ ఐరావతం మీద దాడి చేశాడు. అప్పుడు ఇంద్రుడు తన వజ్రాయుధంతో హనుమంతుడిని కొట్టాడు. ఆ దెబ్బకు హనుమంతుడి దౌడకు గాయమైంది. స్పృహ తప్పి పర్వతం మీద పడిపోయాడు. అది గమనించినటువంటి వాయుదేవుడికి కోపం వచ్చింది. తన అభిమానపుత్రుడైనటువంటి ఆంజనేయుడికి ఈ విధమైనటువంటి అపకారం చేసినటువంటి ఇంద్రుడి మీద కోపం వచ్చింది. ఇంద్రుడు దేవతలకు అధిపతి కదా, అందుచేత వాయుదేవుడు తన శక్తితో దేవతలనందరినీ శిక్షించాలనుకున్నాడు. అనుకున్నదే తడవుగా తన యొక్క శక్తిని స్తంభింపచేశాడు. అంటే వాయువు స్తంభింపబడింది. దానితో దేవతలందరూ ఊపిరాడక విలవలలాడిపోయారు. ఈ దేవతలు, ఇంద్రుడు వీళ్ళందరూ కలిసి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి విషయం చెప్పి మొరపెట్టుకున్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఈ దేవతలందరినీ వెంటబెట్టుకుని హనుమంతుడు పడి ఉన్నటువంటి పర్వతం దగ్గరికి వచ్చాడు. తన దివ్య హస్తాలతో హనుమంతుణ్ణి నిమిరాడు. దానితో హనుమంతుడు స్పృహ నుండి కోలుకొని ఆరోగ్యవంతుడయ్యాడు.
ఎప్పుడైతే తన బిడ్డ ఆరోగ్యవంతుడయ్యాడో వాయుదేవుడు కూడా సంతోషించి బ్రహ్మకు దేవతలకు అందరికీ కృతజ్ఞతలు తెలియచేశాడు. అంతేకాదు, తన స్తంభన శక్తిని ఉపసంహరించుకున్నాడు. దానితో దేవతలందరూ హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు. ఆ తర్వాత బ్రహ్మదేవుడు ఇంకా మిగతా దేవతలందరూ కూడా ఈ హనుమంతుడికి అనేక వరాలు ఇచ్చాడు. వాయుదేవుడు కూడా ఆ బిడ్డను తీసుకుని వెళ్ళి అతడి తల్లి అయిన అంజనాదేవికి అప్పగించాడు. హనుమంతుడు క్రమక్రమంగా పెరిగి పెద్దవాడవుతూ ఉన్నాడు. అప్పటికే అతనికి దేవతల వరాల వల్ల తన శక్తి ఏమిటో తెలిసి వచ్చింది. ఇక తనను ఎదిరించగల వాళ్ళెవరూ లేరని అనుకున్నాడు. కాస్త గర్వం వచ్చింది. ఎక్కడ పడితే అక్కడ అల్లరి చేయడం ప్రారంభించాడు. ముఖ్యంగా ముని ఆశ్రమాల మీద తన ప్రతాపం చూపించడం ప్రారంభించాడు. మునులను హింసించాడు. వాళ్ళు చేసేటువంటి యజ్ఞయాగాలను ధ్వంసం చేయడం ప్రారంభించాడు. అప్పటికే ఆంజనేయుడు దేవతల చేత వరాలు పొంది ఉండటం వల్ల ఆ మునీశ్వరులు తొందరపడకుండా సహనాన్ని వహించారు. అయినప్పటికీ ఆంజనేయుడి యొక్క దుశ్చర్యలు తగ్గలేదు సరికదా పెరిగాయి. దానితో ఇక సహించలేనటువంటి మునీశ్వరులు ఆ బాలుణ్ణి శపించారు. బాధసే యత్ సమాశ్రిత్య బలం అస్మాన్ ప్లవంగమా తద్దీర్ఘకాలం వేత్తాసి నా అస్మాకం శాపమోహితః యదా తే స్మార్యతే కీర్తిః తదా తే వర్ధతే బలం. ఓరి వానరా, ఏ బల గర్వంతో నువ్వు మమ్మల్ని అందరినీ బాధిస్తున్నావో ఆ నీ బలాన్ని నువ్వు మరచిపోతావు. ఎవరైనా నీ శక్తిని నీకు గుర్తు చేస్తే తప్ప అంతవరకు నీ బలం నీకు గుర్తు రాకుండుగాక అని శపించారు. అది గ్రహించినటువంటి ఆంజనేయుడు తన తప్పు తెలుసుకుని క్షమించమని ప్రాధేయపడ్డాడు. కానీ అప్పటికే తనకు జరిగినటువంటి నష్టం జరిగిపోయింది. అందుచేతనే ఆంజనేయుడికి తన బలం ఏమిటో తనకు తెలియకుండా పోయింది. ఇక తరువాత రాబోయేది 104వ వీడియో. మహావీరుడైన హనుమంతుడు వాలి బారి నుండి తన యజమాని అయిన సుగ్రీవుణ్ణి ఎందుకు రక్షించలేకపోయాడు? ఈ అంశాన్ని ఆ వీడియోలో తెలియజేస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.